బొగ్గు గనులన్నీ సింగరేణికే, తెలంగాణలో బొగ్గు గనులన్నీ సింగరేణికే.
సింగరేణికే కేటాయించాలని, బొగ్గు వేలాన్ని ఆపివేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎటువంటి షరతులు లేకుండా సింగరేణికే బొగ్గు గనులు
వేలాన్ని ఆపాలి, బొగ్గు బ్లాకుల వేలాన్ని సింగరేణి ప్రైవేటు సంస్థలకు ఆపాలి, బొగ్గు బ్లాకుల వేలం ప్రక్రియను నశించాలి, బొగ్గు బ్లాకుల వేలాన్ని ఆపాలి, బొగ్గు బ్లాకుల వేలాన్ని ఆపాలి, బొగ్గు బ్లాకుల వేలాన్ని ఆపాలి. కేంద్ర ప్రభుత్వం
ప్రైవేటీకరణను, సింగరేణి ప్రైవేటీకరణను, సింగరేణి ప్రైవేటీకరణను, వేలం వేయొద్దు సింగరేణి బొగ్గు బ్లాకులను.
బొగ్గు గనుల ప్రైవేటీకరణను ఆపాలి, బొగ్గు బ్లాకుల వేలం ప్రక్రియను. తెలంగాణలో బొగ్గు గనులన్నీ సింగరేణికే.
అందరికీ నమస్కారం. ఈరోజు బొగ్గు గనుల ప్రైవేటీకరణ నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం ఆధ్వర్యంలో ఈరోజు రేపు నిరసన కార్యక్రమాల్లో భాగంగా కావాలని ఇవాళ మొత్తం కూడా వాళ్ళ మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్రంలోనే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే తొమ్మిది విడతలుగా దేశంలో మొత్తం నూట ఏడు బొగ్గు బ్లాకుల్ని ప్రైవేటీకరించినటువంటి పరిస్థితి ఉంది. సింగరేణి సంస్థ, సింగరేణి ప్రాంతంలో, ప్రత్యేకించి తెలంగాణ ప్రాంతంలో ఇప్పటికే నాలుగు బొగ్గు బ్లాకుల్ని వేలంపాట నిర్వహించడం కోసం ప్రయత్నం చేశారు. ఇప్పుడు కూడా మంచిర్యాలలో ఉన్నటువంటి సావనపల్లి బొగ్గు బ్లాక్ని ప్రైవేటీకరించే దానికోసం ఇవాళ వేలంపాట నిర్వహిస్తున్నటువంటి సందర్భం ఉంది. దాన్ని వెనక్కి తగ్గి ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వ సంస్థగా ఇవాళ సింగరేణి సంస్థ ఉందో ఈ సంస్థకి వేలంపాటతో నిమిత్తం లేకోకుండా బొగ్గు బ్లాకుల్ని కేటాయించాలని ఇవాళ సిపిఎం కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఈ వేలంపాటకి సహకరించేటటువంటి పద్ధతుల్లో వ్యవహరించడం అనేటటువంటిది సరైంది కాదనేటటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సింగరేణి ప్రాంతంలో ఇప్పటికే దాదాపు ప్రారంభం నుంచి లక్ష పైగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఇవాళ నలభై ఆరు వేల మందికి కుదించబడ్డటువంటి పరిస్థితి ఉంది. మరొక ఇరవై ఆరు వేల మంది ఇవాళ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నటువంటి కోట్ల రూపాయలు ఇవాళ కేంద్రానికి రాష్ట్రానికి లాభాలు తీసుకొచ్చేటటువంటి ఈ సంస్థను విస్మరించి ఇవాళ ప్రైవేటు వ్యక్తులకి ఇవాళ బొగ్గు బావుల్ని దారాదత్తం చేయటం అంటే, ఇవాళ ప్రైవేటు వ్యక్తుల్ని ప్రోత్సహించడం అంటే ఇవాళ మొత్తం కూడా ప్రైవేటీకరణలో భాగంగా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే తక్షణమే ఈ సింగరేణికి ఉండబడినటువంటి ఇరవై రెండు బొగ్గు బ్లాక్లు ఏవైతే ఉన్నాయో ఇప్పటికే బొగ్గు అయిపోయి ఇవాళ మూసివేత దశలో ఉన్నటువంటి ఆ సంస్థని నిలబెట్టడం కోసం కొత్తగా కనుగొనబడినటువంటి బొగ్గు వెలికి తీసేటటువంటి ఏదైతే బావులు ఉన్నాయో వాటిని కేటాయించి ఈ సంస్థని నిలబెట్టాలని ఇవాళ కేంద్రాన్ని లో ఉన్నటువంటి బీజేపీని, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ని సిపిఎం డిమాండ్ చేస్తుంది. తక్షణమే సింగరేణి ఈ వేలంపాట్లో నుంచి వైదొలగాలనేటటువంటిది కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు.
ఇట జరగనున్న సమరమున భీకర భుజబలముకు దైత్య వీర దురగ్నిలో నీ సమస్త వానర సేన శరభముల భస్మమగుట నిశ్చయము నిస్సందేహం. అత్యంత మహాగతానుకరితుడై అనన్య సామాన్య వర విభాషితుడై పవిత్ర విప్లవ పరాక్రమమున పురంధరుని నేర్చి ఇంద్రజిత్తు నామమున నా గుణనామము మేఘనాథుడు. పంబర మర్గమున నిలిచి జలధరములు దూకను బడబడి నీ కోటి మూకంతయు నీ కోటి మూకంతయు నల్లట్లు నల్లగనుకుంటున్నా మత్తమ దేవ సన్నిమ దోర్దర్ప చేతుండగు మత్త కుంభకర్ణుడు మీ కపిసేనల మొత్తమును సత్వర మత్తు విత్తర పోయి పరుగులెత్తకుండా స్వరూప దైత్య వీరుడు మద్దాము కూట మూక ధైర్య బంధుమిత్ర పరివారములు వారి వారి శరప్రహలంపలగన్ కురిపించున్నది. నీవు నీ తమ్ముడు.
అద్భుతమైనటువంటి ప్రదర్శన ప్రదర్శించినటువంటి వెంకటస్వామి గారికి మన ఉమ్మడి ఖమ్మం జిల్లా చైర్మన్ కొత్తాల శ్రీరామ్ చేతుల మీదుగా వారికి ప్రశంస పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. ఒకసారి అందరూ చప్పట్లతో వారికి.
ఈ ఉత్సవంలో భాగంగా రావణ బ్రహ్మ ఏకపాత్రాభినయం చాలా అద్భుతంగా రాణించినందుకు హైదరాబాద్ నుంచి వచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, పాల్వంచ ప్రాంతం వారికి ఎల్లవేళలా సుస్వాగతం తెలియజేస్తూ వారికి అభినందించడం జరుగుతాం.
ఫోన్ కొంచెం దించారు ఒకసారి. Okay, ready sir, ready sir, okay okay ready, okay ready, okay ready sir, ready sir, ఇటు చూడాలి సార్, రెడీ.
నీవు నీవు లేవుట ఊహించుటకే సాధ్యము కాదు.
అన్న మీది అయిపోతే ఒకసారి నాకు ఛాన్స్ ఇవ్వండి. ఓకే అందరు ఓకే రెడీ, ఓకే రెడీ చూడండి. అలాగే ఉండండి, రెడీ.
ఓకే.
MRPS
MRPS MSP అనుబంధ సంఘాల జిల్లా కన్వీనర్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. జూలై ఏడో తారీఖు వరంగల్లో జరిగే మాదిగల ఆత్మగౌరవ కవాతును జిల్లా నుంచి అత్యధిక అత్యధికంగా బయలుదేరి అన్ని మండలాల నుంచి విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ప్రకాశం జిల్లా ఈదుమూడిలో ప్రారంభమైన ఉద్యమం జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగుకి ముప్పై సంవత్సరాలు పూర్తి సందర్భంగా ఒక గొప్ప కవాతును చేపట్టబోతున్న దాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం.